హాయ్ అండి, గేదె పాలు అయితే హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి ప్యాకెట్ పాలు ఎప్పుడు వాడమండి, అప్పుడప్పుడు మట్టుకే వాడతామండి. ఎప్పుడన్నా గేదె పాలు లేకపోతే మేము ఫస్ట్ నుంచి కూడా మా అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా ఎవరైనా తెలిసిన గేదెలు ఉంటాయి కదా వాళ్ళ దగ్గర ఎంచుకుంటాం అన్నమాట. సైకిల్ వస్తుంది కదా వాళ్ళ దగ్గర అయితే ఎంచుకుంటూ ఉంటాము. అలాగే మేము తునిలో కూడా ఎంచుకున్నాం. తునిలో అయితే ఈ ప్రాబ్లం ఎప్పుడు రాలేదు మాకైతే. మళ్ళీ ఇక్కడ రాజమండ్రి వచ్చాకైతే ఫస్ట్ నుంచి చేసే అతనే ఎంచుకున్నామండి. అతను 4 సార్లు మిస్టేక్ చేశాడు కదా అని చెప్పి మానిపించి ముందు స్టార్టింగ్లో అతను 2 డేస్ వేసారు. అతను మళ్ళీ అతనితో బాగున్నాయి కదా, 2 డేస్ బాగున్నాయి కదా, అతని దగ్గర మళ్ళీ వాడకం పెట్టామాట. అతను వేసిన స్టార్టింగ్ రోజు పాలు అయితే తిరిగిపోయినాయండి. నేనైతే అది 12 ఆ టైంకి అయితే వేస్తున్నారు పాలు, అప్పుడేం మరగబెడతాంలే అని చెప్పేసి ఎప్పుడు చూసినా నేను నైటే మరగబెడతాను ఫ్రిడ్జ్లో పెట్టేసండి. అతను ఏమన్నాడంటే గుమ్మాయింపు కాలం కదా, మీరైతే ఫ్రిడ్జ్లో వెంటనే మా పాలు మరగబెట్టుకోండి అని చెప్పారు. చెప్తే సరే అని చెప్పేసి నేనైతే మన్నాడు అయితే పాలు వెంటనే మరగబెట్టేసాను, బాగానే ఉన్నాయి. అయితే నా మిస్టేక్ అనుకున్న తర్వాత మళ్ళీ మన్నాడు కూడా సోమవారం కూడా మరగబెట్టేసాను, బాగానే ఉన్నాయండి. నేను మళ్ళీ మంగళవారం వచ్చేటప్పుడు మంగళవారం కూడా ఇరిగిపోయినాయి మాట, వెంటనే మరగబెట్టిన ఇరిగిపోయినాయండి. తర్వాత మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ వచ్చేసి చెప్పాను ఏంటంటే పాలు ఇరిగిపోయి వెంటనే మరగబెట్టినా అంటే సరే ఇప్పుడు ఇస్తున్నాను కదా అని చెప్పేసి గిన్నెలో పాలు అయితే వేసారండి. నెంబర్ కూడా ఇచ్చారు, ఇరిగిపోతే కనుక ఫోన్ చేయండి అని చెప్పేసి. సరే అని చెప్పేసి అవి మరగబెట్టి ఇరిగిపోయినాయి, ఇంక వెంటనే ఫోటో పెట్టానమాట. సరే అని చెప్పి మళ్ళీ అతను గంట పోయాక మళ్ళీ వచ్చి వేసారండి. గిన్నె అయితే శుభ్రంగా తోమేసి నీళ్ళు వేడి నీళ్ళు కూడా మరగబెట్టాను, బాగా మరిగించి నీళ్ళు అవి వంపేసి అప్పుడైతే పాలు అయితే ఇందులో ఎంచుకున్నానండి. ఎంచుకుంటే ఇవి కూడా ఇరిగిపోయినాయి చూసారు. అంటే పాలు వాసన చూస్తే పులుపు వాసన వస్తున్నాయండి. ఇవేమి మామూలుగా పాలు చూడటానికి బాగానే ఉంటాయి కానీ మనం ఏటి తగ్గని పాలు అయితే ఇరిగిపోతాయి. ఆ టైప్ పాలండి ఇవి, అస్సలు బాగుండలేదు. 80 రూపాయలండి, ఎవరు తిన్నదండి. అతను నేను ముందే చెప్పాను ఇంక ఇలా ఇరిగిపోతే డబ్బులు ఇవ్వనండి అని చెప్పాను.